Hi friends, welcome to my channel. Jayadev Nandan దేవయానితో వివేక్ని కంపెనీకి ఎండీని చేస్తాను దేవయాని, ఈరోజు వివేక్ని కంపెనీకి తీసుకెళ్ళి బాధ్యతలు అప్పగిస్తాను అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా దేవయాని సంతోషంగా, అంటే ఫ్యాక్టరీకి మా వాడిని ఓనర్ని చేస్తున్నారా, thank you బావగారు, thank you మిత్ర అని దేవయాని సంతోషంగా చెప్తూ ఉండగా జాను మాత్రం సాటిస్ఫై అవ్వదు. జాను వివేక్ ఫ్యాక్టరీకి ఎండి కాబోతున్నాడు అని అంటుండగా జాను మాత్రం కోపంగా ఇంకా ఇలా అంటూ ఉంటుంది, అంటే ఒక్క ఫ్యాక్టరీకి మా ఆయనని ఎండీని చేసి మిగతా ఫ్యాక్టరీలన్నీ మీ దగ్గరే ఉంచుకోవాలని చూస్తున్నారా అని జాను అందరినీ క్వశ్చన్ చేస్తుండగా అందరి ముఖాలు ఆశ్చర్యంతో నిండిపోతాయి. అందరూ జానుని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి జానుని, అంటే ఒక్క ఫ్యాక్టరీకి ఎండీని చేయడం అంటే నీ ఉద్దేశం ఏంటి జాను అని అడుగుతుండగా, ఒక్క ఫ్యాక్టరీని మాకు ముష్టి పడేసి మీరు అన్ని ఫ్యాక్టరీలు ఉంచుకుందాం అనుకుంటున్నారా, ఆస్తిని సమాన వాటాలు పంచాల్సిందే అని జాను చెప్పగానే అందరూ షాక్ అవుతారు. ఇప్పుడు జానుకి ఏ విధంగా బుద్ధి చెప్తుందో లక్ష్మి రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.